అందరికీ నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం. మనం ఎప్పుడూ ప్రయత్నించేది సంక్లిష్టమైన విషయాలను కొంచెం లోతుగా చూడటం కదా, వాటిలో ఉన్న ముఖ్యాంశాలను బయటకు తీసుకురావటం.
అవును, ఖచ్చితంగా. ఈరోజు కూడా మనం అలాంటి ఒక ఆసక్తికరమైన అంశాన్ని తీసుకున్నాం. ఇది ధ్యానంలో ఒక ప్రత్యేకమైన మానసిక స్థితి. దాని పేరు మొదటి ఝానం.
మొదటి ఝానం వినడానికి కొంచెం కొత్తగా ఉంది.
అవును. దీని గురించి మనం బంతేజీ ఇచ్చిన ఒక దమ్మ ప్రసంగం ఆధారంగా మాట్లాడుకుందాం. ఆ ప్రసంగం యొక్క ట్రాన్స్క్రిప్ట్ మన దగ్గర ఉంది. ముఖ్యంగా ఇంగ్లీష్ మూలంలో 31వ పేజీ మొదటి పాయింట్లో దీని గురించి చాలా స్పష్టంగా వివరించారు.
ఓ, అంటే మనకొక నిర్దిష్టమైన ఆధారముందన్నమాట. చాలా బావుంది. సరే, ఈ మొదటి ఝానమంటే ఏమిటి అసలు? అంటే ధ్యానంలో దీని ప్రాముఖ్యత ఏంటి? మనం ఈరోజు ఏం తెలుసుకోబోతున్నాం?
మంచి ప్రశ్న. మన లక్ష్యమేంటంటే ఈ మూలం ఆధారంగా ఈ మొదటి ఝానం లక్షణాలేంటి, దాన్ని ఎలా సాధించాలి అనే విషయాలను వివరంగా అర్థం చేసుకోవటం. ఇది ధ్యాన మార్గంలో ఒక ముఖ్యమైన దశ అని చెప్పొచ్చు.
అర్థమైంది. అంటే ఇది మామూలు స్పృహస్థితి కాదన్నమాట.
అస్సలు కాదు. ఇది ఒక ప్రత్యేకమైన మానసిక స్థితి. దీనికి చాలా సాధన కావాలి. కొన్ని అంటే సరైన పరిస్థితులు కూడా అవసరం. అంత సులభంగా వచ్చేది కాదు. దీనికి కొంత తయారీ, కొంత కృషి తప్పనిసరి.
సరే, ఆ తయారీ గురించే మొదట మాట్లాడుకుందాం. మొదటి ధ్యానం స్థితికి వెళ్లాలంటే ముందు ఏం చెయ్యాలి? మూలం ఏం చెబుతోంది?
మూలం మొదట్లోనే చాలా స్పష్టంగా చెబుతోంది. వివిచ్చేన కామేహి అని.
వివిచ్ఛేన కామేహి అంటే?
అంటే ఇంద్రియ సుఖాల నుండి, వాటిమీద ఉండే కోరికల నుండి వేరుపడటం. ఇంకా చెప్పాలంటే చాలా ఏకాంతంగా ఉండటం. ఈ కామాలు అంటే మన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, శరీరం. వీటి ద్వారా మనం అనుభవించే సుఖాలన్నమాట.
ఉదాహరణకి?
ఉదాహరణకి అందమైన ప్రదేశాలు చూడాలనో, ఇష్టమైన వాళ్లను చూడాలనో, లేదా మంచి సంగీతం వినాలనో, ఇంట్రెస్టింగ్ విషయాలు వినాలని, మంచి వాసనలు, రుచులు, సుఖమైన స్పర్శలు, ఇలాంటివన్నీ.
అంటే మన దృష్టిని బయటకు లాగే విషయాలన్నిటి నుండి మనసును వెనక్కి మళ్లించాలన్నమాట.
సరిగ్గా. మూలంలో చెప్పినట్టు మనం వీటి వెంట పడుతూ ఉన్నంత కాలం మనసు ఒకచోట నిలబడటం, ఏకాగ్రత సాధించడం అసాధ్యం.
ఎందుకు? ఈ సుఖాలు ఏకాగ్రతకు ఎలా అడ్డుపడతాయి?
ఎందుకంటే ఈ కోరికలు, సుఖాలు మనలో రాగం అంటే అటాచ్మెంట్, ఉపాదానం అంటే గట్టిగా పట్టుకోవడం, ఇలాంటి వాటిని పెంచుతాయి. ఇవి మనసును ఎప్పుడూ చంచలంగా ఉంచుతాయి.
ఓ.
అవును. ఇవి లోతైన, స్థిరమైన ఏకాగ్రతకు అంటే సమాధికి పెద్ద అడ్డంకులు. ఇవి ఉన్నంతవరకు ధ్యానంలోకి వెళ్లడం కుదరదు.
అయితే కొందరంటారు కదా, మంచి సంగీతం వింటే మైండ్ కాన్సంట్రేట్ అవుతుందని. మరి అది కూడా ఏకాగ్రతేనా?
ఇది చాలా మంచి పాయింట్ అడిగారు. మూలం దీన్ని కూడా స్పష్టంగా చెబుతోంది. అలాంటి సంగీతం వినడం వల్ల లేదా వేరే ఏదైనా బాహ్య విషయం వల్ల కలిగే ఏకాగ్రత, అది కొంత ప్రశాంతత ఇవ్వొచ్చేమో గాని కాని అది ధ్యానానికి అవసరమైన సమ్మా సమాధి కాదు.
కానీ
అంటే సరియైన ఏకాగ్రత కాదు. సమ్మా సమాధి అనేది ఆర్య అష్టాంగ మార్గంలో ఒక భాగం. దాని లక్ష్యం వేరు. అది అంతిమంగా విముక్తి వైపు నడిపించాలి. కేవలం తాత్కాలిక ప్రశాంతత కాదు.
ఓ, అర్థమైంది. అంటే ఉద్దేశ్యంలో తేడా ఉందన్నమాట. ఆ ఏకాగ్రత వేరు, ఈ ఏకాగ్రత వేరు.
ఖచ్చితంగా. అందుకే చూడండి, ఈ మార్గంలో సాధన చేసేవాళ్లు మొదట్లో కొన్ని నియమాలు పాటిస్తారు. నచ్చా గీత వాదిత విసుక దస్సన అని ఒక నియమముంది.
అదేంటి?
అంటే పాడటం, డాన్స్ చేయడం, మ్యూజిక్ వాయించడం, వినడం, అలాగే మంచి పర్ఫ్యూమ్స్ వాడటం, మేకప్ వేసుకోవడం, సినిమాలు చూడడం, ఇలాంటి వాటికి దూరంగా ఉండటం.
ఎందుకు?
ఉద్దేశం ఒకటే, ఈ బయటి ఆకర్షణల నుంచి మనస్సును వెనక్కి తిప్పి లోపలికి, అంటే అంతర్ముఖం చేసి నిజమైన లోతైన ఏకాగ్రతను పెంచుకోవడం. విముక్తికి ఉపయోగపడే ఏకాగ్రత అన్నమాట.
ఇది చాలా కీలకమనిపిస్తోంది. ఈ వేరుపడటం అంటే వివేకం అన్నారు కదా, ఇందులో రెండు రకాలున్నాయని కూడా మూలం చెప్పిందా?
అవును, చెప్పింది. రెండు రకాలు. ఒకటి కాయ వివేకం.
కాయ వివేకం.
అంటే శారీరక ఏకాంతం. మన రోజువారీ హడావిడి, శబ్దాలు, బాధ్యతలు వీటన్నిటి నుంచి భౌతికంగా దూరంగా వెళ్లడం. ఇల్లు, కుటుంబం, ఉద్యోగం వీటిని కొన్నాళ్ళు పక్కన పెట్టి అడవిలాంటి ప్రశాంతమైన చోటికి వెళ్లడం.
సరే.
రెండోది.
రెండోది చిత్త వివేకం, అంటే మానసిక ఏకాంతం. ఇది శారీరక ఏకాంతం కన్నా చాలా ముఖ్యం. ఇంకా చెప్పాలంటే కష్టం కూడా.
కష్టమా? ఎందుకు?
ఎందుకంటే మనం శరీరాన్ని ఎక్కడొక దూరంగా తీసుకెళ్లినా మనసులో మోసుకొచ్చే చెత్తను వదిలించుకోకపోతే ప్రయోజనముండదు కదా.
నిజమే.
ఆ చెత్త అంటే?
అంటే అసూయ, ఇస్సా, పక్కవాళ్ల సంపద చూసి ఓర్వలేకపోవడం, పిసినారితనం, మచ్చేర్యం, తనది ఇంకొకరికి పెట్టలేకపోవడం, చేసిన తప్పుల గురించి పదే పదే బాధపడటం, లేదా చెయ్యాల్సిన మంచి చెయ్యలేదని ఆందోళన పడటం, కుకుచ్చ, ఇంకా అనుమానాలు, కోరికలు, ద్వేషం, ఇవన్నీ.
హో, అంటే శరీరం ప్రశాంతంగా ఉన్నా మనసులో ఇవన్నీ ఉంటే నిజమైన ఏకాంతం రాదన్నమాట.
సరిగ్గా. అందుకే మూలమంటోంది ఈ మానసిక అడ్డంకులను వదిలించుకోవడమే అసలైన సవాలు అని. అది జరిగినప్పుడే మొదటి ఝానం వైపు అసలు ప్రయాణం మొదలవుతుంది.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఈ శారీరక, ముఖ్యంగా మానసిక అడ్డంకులను వదిలించుకున్నామనుకుందాం. అప్పుడు మొదటి ఝానంలోకి ఎలా ప్రవేశిస్తాం? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
మూలం పహాయ అనే పదాన్ని వాడుతుంది. అంటే ఈ అడ్డంకులు, ఈ నెగటివ్ స్టేట్స్, వీటిని నివారణాలు అంటారు. వాటిని వదిలేసిన తర్వాత అప్పుడు ఉపసంపజ్య విహరతి, అంటే మొదటి ధ్యానంలోకి ప్రవేశించి అందులోనే నివసిస్తారు.
వదిలేశాక.
ఇది ఒక యాక్టివ్ ప్రాసెస్.
అంటే కేవలం అడ్డంకులను తీసేయటమేనా, లేకపోతే ఆ స్థితిలో కొత్తగా ఏమైనా వస్తాయా మనసులోకి?
కేవలం తీసేయటమే కాదు, ఆ ఖాళీ అయిన చోట చాలా ఆరోగ్యకరమైన పాజిటివ్ మానసిక కారకాలు వచ్చి చేరతాయి. ఇక్కడ మైండ్ ఖాళీగా, డల్లుగా ఉండదు. నిద్రమత్తులో అసలే ఉండదు.
మరి ఎలా ఉంటుంది?
దానికి బదులుగా చాలా యాక్టివ్గా, అప్రమత్తంగా, సేకరించబడి ఒకే ధ్యాన వస్తువు మీద స్థిరంగా ఉంటుంది. దీన్నే ఏకాగ్రత అంటారు. ఈ స్థితిలో మంచి మానసిక స్థితులు, అంటే కుశల ధమ్మాలు అన్నీ కలిసి పనిచేస్తాయి.
ఇంట్రెస్టింగ్గా ఉంది. నెగటివ్ని తీసేసి పాజిటివ్ని నింపడం అన్నమాట.
అవును, ఆ ఆరోగ్యకరమైన మానసిక స్థితులు అన్నీ కలిసి ఒకటిగా అవ్వడమే, ఆ ఏకాగ్రతా స్థితే ధ్యానం.
మరి ఈ మొదటి ధ్యానంలో కలిసి పనిచేసే ఆ ముఖ్యమైన పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏంటి? మూలం వితక్క, విచార అని మొదలుపెట్టింది కదా?
అవును, ఇవి చాలా ముఖ్యమైనవి. ఇంద్రియ కోరికలు, అకుశల ధమ్మాలు, అంటే అనారోగ్యకరమైన స్థితులు. అవన్నీ పోయాక మనసు సహజంగానే ధ్యాన వస్తువు వైపు లేదా మంచి ఆలోచనల వైపు వెళుతుంది.
అవును.
ఈ మనస్సును ధ్యాన వస్తువు వైపు మళ్లించడమే అదే వితక్క, అప్లైడ్ థాట్. ఈ స్థితిలో ఉన్నప్పుడు వదిలేసిన ఇంద్రియ సుఖాల మీదకు మనసు పోదు. వాటి మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
దీనికి మూలంలో మంచి ఉదాహరణ కూడా ఇచ్చారు కదా, పెద్దయ్యాక పిల్లల బొమ్మల మీద ఆసక్తి పోయినట్లుంటుందని.
సరిగ్గా అలాంటిదే. వాటి బదులు మనస్సు త్యాగం గురించి, వదిలివేయటం, నెక్కమ్మ గురించి ఆలోచిస్తుంది. అంటే ఇంద్రియ సుఖాల నుంచి బయటపడాలనే కోరిక బలపడుతుంది. అలాగే ద్వేషం లేని ఆలోచనలు, అవ్యాపాద సంకల్పం వస్తాయి. ఎందుకంటే ద్వేషం, కోపం లాంటివి ద్వేవరణాలు కదా. వాటిని వదిలేశాం. వాటి స్థానంలో తరచుగా కరుణ వస్తుంది. ఇంకా ఇతరులకు హాని చెయ్యకూడదనే ఆలోచనలు, అవిహింసా సంకల్పం, ఇవన్నీ వితక్కలో భాగమే.
అంటే వితక్క మనస్సును సరైన ట్రాక్లో పెడుతుంది. మరి విచార, సస్టైన్డ్ థాట్ అంటే?
విచార అంటే వితక్క ద్వారా ధ్యాన వస్తువు వైపు వెళ్లిన మనస్సును అక్కడే నిలపడం, దానిమీదే ఉంచడం. ఆ మంచి ఆలోచనలను, ఆ వస్తువు మీద ఉన్న అవగాహనను కంటిన్యూ చేయడం అన్నమాట.
ఓ, అంటే ఒకదాని తర్వాత ఒకటి.
కాదు కాదు, రెండూ కలిసే పనిచేస్తాయి. వితక్క మనస్సును అక్కడికి తెస్తే విచార దాన్ని అక్కడే ఉంచుతుంది, దానితో ఎంగేజ్ అవుతుంది.
మూలం ప్రకారం ఈ నెక్కమ్మ, అవ్యాపాద, అవిహింస లాంటి మంచి ఆలోచనలు ఈ మొదటి ఝానంలో మొట్టమొదటిసారి చాలా బలంగా, స్పష్టంగా అనుభవంలోకొస్తాయట కదా, మామూలు ఆలోచనల్లా కాకుండా.
అవును, ఇది చాలా ముఖ్యమైన తేడా. మనం మామూలుగా ఈ ఆలోచనలు చేసినా అవి అంత స్ట్రాంగ్గా, నిలకడగా ఉండవు. కాని మొదటి ధ్యానంలో వేరే అడ్డంకులేవీ లేవు కాబట్టి ఈ మంచి ఆలోచనలు చాలా శక్తివంతంగా మనసును పూర్తిగా ఆక్రమించేలా ఉంటాయి.
వితక్క విచార తర్వాత పీతి అని ఉంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది మామూలు సంతోషం లాంటిదా?
ఇది మనం సాధారణంగా అనుకునే ఎగ్జైట్మెంట్ లాంటిది కాదు. మూలం ప్రకారం పీతి అంటే ఆ ఐదు నివర్ణాలు కోరిక, ద్వేషం, బద్ధకం, చంచలత, సందేహం లేకపోవడం వల్ల, ఇంకా కరుణ లాంటి పాజిటివ్ క్వాలిటీస్ ఉండటం వల్ల కలిగే ఒక రకమైన తేలికైన, ఆహ్లాదకరమైన, ప్రశాంతమైన ఆనందం. ఊహించండి, మనసులో నెగటివ్ ఎమోషన్స్ ఏవీ లేవు. కేవలం ప్రశాంతత, కరుణ ఉన్నాయి. అప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో! అదే పీతి. ఇది మనసుకు, శరీరానికి కూడా ఒక రకమైన ఉల్లాసాన్నిస్తుంది.
మరి పీతికి ఆ తర్వాత వచ్చే సుఖ, హ్యాపీనెస్, బ్లిస్ కి తేడా ఏంటి? రెండూ ఆనందమే కదా?
అవును, రెండూ ఆనందమే, కాని వాటి స్వభావంలో కొంచెం తేడా ఉంది. మూలం చెప్పేదాన్ని బట్టి చూస్తే పీతి అనేది ఒక లక్ష్యం దొరకబోతోందనే ఉత్సాహం, ఆసక్తి లాంటిది, యాంటిసిపేషన్.
ఉదాహరణకి?
ఎడారిలో వెళ్తున్న వాడికి దూరాన నీళ్లు కనిపిస్తే కలిగే ఆనందం లాంటిది పీతి. సుఖ అనేది ఆ నీళ్లు తాగినప్పుడు కలిగే తృప్తి, అనుభవం, ఎక్స్పీరియన్స్ లాంటిది. సుఖం అనేది పీతి కన్నా ఇంకా సూక్ష్మమైనది, గాఢమైనది, ప్రశాంతమైనది.
ఓ, అలాగా.
అవును, సుఖం మనస్సుని, శరీరాన్ని ఇంకా రిలాక్స్ చేస్తోంది, ప్రశాంతంగా, శాంతిగా ఉంచుతోంది. ప్రీతిలో కొంచెం ఉత్సాహం ఉంటే సుఖంలో పూర్తి సంతృప్తి, ప్రశాంతత ఉంటాయి.
అంటే పీతి తర్వాత సుఖం, అదింకా లోతైన అనుభూతి. దీని తర్వాత ఐదోది ఏకాగ్రత, one pointedness, unification of mind. దీని గురించి.
ఏకాగ్రత అంటే మనస్సు ఒకే దానిమీద నిలవడం, మైండ్ యూనిఫై అవ్వడం. ఇదే సమాధి యొక్క ముఖ్య లక్షణం. మొదటి ధ్యానంలో ఈ వితక్క, విచార, పీతి, సుఖ అనే మంచి కారకాలన్నీ కలిసి ఏకాగ్రతతో పాటు ఒకే ధ్యాన వస్తువు మీద కేంద్రీకృతమవుతాయి. ఈ ఐదు కారకాలు ఇలా కలిసి ఉండటమే ఈ ఏకాగ్రత స్థితి. మొదటి ధ్యానం. మన మనసు మామూలుగా చెల్లాచెదురుగా ఉంటుంది కదా, దానికి ఇది పూర్తి వ్యతిరేకమైన స్థితి.
దీనికి చీమల పుట్ట ఉదాహరణ చెప్పారు కదా మూలంలో, అదేంటి?
అవును, అది మంచి పోలిక. ఒక ఆయన ఆరు రంధ్రాలున్న చీమల పుట్టగు, అవి మన ఆరు ఇంద్రియ ద్వారాలు, కళ్ళు, చెవులు మూసేసి లోపలున్న పెద్ద బల్లిని, అది మనస్సు, పట్టుకోవాలి అనుకుంటాడు.
అలాగే.
అలాగే సాధకుడు తన ఆరు ఇంద్రియ ద్వారాలను బయటి విషయాల నుంచి మూసివేసి, అంటే వాటి మీదకు దృష్టి పోనీయకుండా మనస్సును లోపల ధ్యాన వస్తువు మీద స్థిరంగా నిలిపితే ఏకాగ్రత, అంటే ఏకాగ్రత వస్తుంది. అప్పుడు మనస్సు బయటకు పరుగెత్తదు, లోపలే స్థిరంగా ఒకటిగా ఉంటుంది.
ఈ ఐదు కాకుండా ఇంకా వేరే కారకాలు కూడా పనిచేస్తాయని మూలం చెప్పినట్లుంది కదా, వాటిని కూడా కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. అంటే ఆ ఐదు ప్రధానమైనవి. వాటితో పాటు వాటికి సహాయంగా మరికొన్ని ముఖ్యమైన మానసిక కారకాలు, చేతసికాలు కూడా ఈ స్థితిలో యాక్టివ్గా ఉంటాయి. ఉదాహరణకి సతి.
సతి అంటే?
స్మృతి లేదా ఎరుక, మైండ్ఫుల్నెస్. ఇది చాలా చాలా ముఖ్యం. ఏది సరైన ఏకాగ్రతతో సమ్మా సమాధి, ఏది కాదో గుర్తించడానికి, మనసును ధ్యాన వస్తువు మీద నిలిపి ఉంచడానికి, ఆ నివరణాలు మళ్లీ రాకుండా చూడడానికి సతి కంటిన్యూయస్గా పనిచేస్తుంది. ఇది అష్టాంగ మార్గంలోని సమ్మా సతితో కనెక్ట్ అయి ఉంటుంది. సతి లేకపోతే సరైన సమాధి కుదరదు.
అంటే ఏకాగ్రత నిలబడాలంటే ఎరుక చాలా అవసరమన్నమాట.
అంతే కదా. ఇంకోటి విర్య.
విర్య.
అంటే మానసిక శక్తి, ప్రయత్నం, ఎఫర్ట్. మొదటి ధ్యానం చేరడానికే కాదు, దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి. నీవరణాలను వదిలించుకోవడానికి, మంచి కారకాలను పెంచుకోవడానికి, మనసును వస్తువు మీద ఉంచడానికి ఈ విర్య చాలా అవసరం. మూలమంటుంది కదా, ఇది సోమరులకు కోసీతో సాధ్యం కాదని.
నిజమే, కృషి ఉండాలి.
అవును. అలాగే మనసికార అంటే శ్రద్ధ, అటెన్షన్. ధ్యాన వస్తువు మీద శ్రద్ధ ఉంచడం. ఇంకా ఉపేక్ష అంటే సమచిత్తత, ఈక్వానిమిటీ. పీతి సుఖాలు ఉన్నా వాటికి అతుక్కుపోకుండా బ్యాలెన్స్డ్గా ఉంటాం. ఇలా చాలా ఫ్యాక్టర్స్ కలిసే పనిచేస్తాయి. ఫస్సా మానసిక స్పర్శ, వేదన, ఇక్కడ సుఖరూపంలో అనుభూతి, సంజ్ఞ, ఈ స్థితులను గుర్తించటం, ఇవన్నీ ఉంటాయి. కానీ సతి, విరియా లాంటివి దీన్ని నిలబెట్టడంలో కీలకం.
అర్థమైంది. ఇన్ని కారకాలు కలిసి పనిచేస్తే వచ్చే ఈ మొదటి ధ్యానస్థితి అనుభవం ఎలా ఉంటుంది? చాలా గాఢంగా ఉంటుందా?
అవును, చాలా గాఢంగా ఉంటుంది. మనసును శరీరాన్ని పూర్తిగా ఆవరించే అనుభూతి. దీన్ని చెప్పడానికి మూలం ఒక అద్భుతమైన పోలిక వాడింది.
అదేమిటి?
ఒక స్నానపు తొట్టిలో స్నానపు పిండి, బాత్ పౌడర్, నీళ్లతో బాగా కలిపితే ఎలా ఉంటుంది?
ఆ నీరు పిండిలో ప్రతి అణువులోకి వెళ్ళి మొత్తం ముద్ద తడిగా అయ్యి ఎక్కడా పొడిగా ఉండదు కదా.
అవును.
అలాగే మొదటి ఝానంలో ఈ ఏకాంతం వల్ల పుట్టిన పీతి, సుఖాలు సాధకుడి శరీరం మొత్తం ప్రతి కణాన్ని పూర్తిగా నింపేస్తాయి, ఆవరించేస్తాయి. పరిపుటం. శరీరంలో ఈ ఆనందం, సంతోషం తగలని భాగమంటూ ఏదీ ఉండదు.
వావ్! అంటే ఇది కేవలం మానసికానందమే కాదు, శారీరకంగా కూడా అంత బలంగా అనుభూతి చెందుతామన్నమాట.
ఖచ్చితంగా. మూలం అదే చెబుతోంది. ఇది అనుభవపూర్వకమైనది. శారీరకంగా కూడా గాఢంగా ఫీలయ్యే స్థితి. ఆ పీతి, సుఖాల వల్ల శరీరం కూడా తేలికగా, హాయిగా అనిపిస్తుంది.
అయితే ఇక్కడ సందేహం. కొందరు ధ్యానస్థితి అంటే ఒక రకమైన అపస్మారక స్థితి అని, అందులో ఉంటే బయట ఏం వినిపించదు, కనిపించదు అంటారు కదా, మరది నిజమేనా?
మూలం ప్రకారం అది నిజం కాదు. మొదటి ఝానం అపస్మారక స్థితి అస్సలు కాదు. ఈ స్థితిలో ఏమీ వినపడదు, కనపడదు అనేది తప్పు.
ఓ, అలాగా.
అవును. బహుశా ఇంకా లోతైన స్థితుల్లో లేదా వేరే రకాల సమాధుల్లో అలా జరగొచ్చేమో కాని మొదటి ఝానంలో కాదు. ఇక్కడ మనస్సు చాలా చురుకుగా, యాక్టివ్, స్పష్టమైన అవగాహనతో, అవేర్, పూర్తి స్పృహతో, కాన్షియస్ ఉంటుంది.
ఆశ్చర్యంగా ఉంది. మరి బరిబ శబ్దాలు, దృశ్యాలు ఏమవుతాయి? అవి వినిపించవా, కనిపించవా?
అవి ఉండొచ్చు, కానీ మనస్సు వాటిమీదకి వెళ్ళదు. ఎందుకంటే ఆ టైంలో మనస్సు వివేకజం పీతి సుఖములో మునిగి ఉంటుంది. అంటే ఏకాంతం వల్ల పుట్టిన పీతి సుఖాలలో పూర్తిగా లీనమై ఉంటుంది. ఈ లోపలి ఆనందం, ప్రశాంతత ఎంత బలంగా, సంతృప్తికరంగా ఉంటాయంటే బయటి విషయాల మీదకు మనసు వెళ్లాల్సిన అవసరంగాని ఆసక్తిగాని ఉండదు. అవి ఉన్నా మనసు పట్టించుకోదు. ఎందుకంటే అంతకన్నా గొప్ప అనుభూతి లోపల ఉందిగదా.
అద్భుతం! ఈరోజు మనం మొదటి ఝానం గురించి ఎంత లోతుగా చర్చించుకున్నామో, దానికి పునాది అయిన ఏకాంతం, శారీరక మానసిక వివేకం, తర్వాత ఆ స్థితిలోకి వెళ్లడం, పహాయ ఉపసంపజ్య విహరతి.
అవును.
అందులోని ముఖ్యమైన లక్షణాలు వితక్క, విచార, పీటి, సుఖ, ఏకాగ్రత.
వాటన్నిటితో పాటు సతి, విర్య లాంటివి.
అవును, అవి కూడా. చివరికి ఆ శరీరం మొత్తం నిండిపోయే అనుభవం, పరిపూటం. అన్ని విషయాలను వివరంగా మాట్లాడుకున్నాం.
అవును. మూలం చెప్పినట్టు ఇది సాధించదగిన స్థితే, కాని దానికి సరైన గైడెన్స్, పట్టుదల, శ్రద్ధతో కూడిన సాధన అపమాద కావాలి. సోమరితనంతో కోసితో అయ్యే పని కాదు.
నిజమే.
ఆ స్థితిని చేరడానికే కాదు, నిలబెట్టుకోవడానికి కూడా నిరంతరం ప్రయత్నం, మానసిక శక్తి, విరియ, సంకల్పం చాలా ముఖ్యం.
ఈ మొత్తం అన్వేషణ మనకు ఏం చెబుతోందంటే, ఇలాంటి లోతైన మానసిక స్పష్టత, ప్రశాంతత, ఆనందాన్ని పొందడానికి ఒక పద్ధతి, ఒక మార్గముంది. అది దశలవారీగా అనుప్పుబేన వెళ్తుంది. అంతేకాని యాదృచ్ఛికంగా వచ్చేది కాదు.
అవును, ఇది చాలా ముఖ్యం.
ఇది క్రమంగా సాధన ద్వారా పెంచుకునే ఒక నైపుణ్యం, ఒక స్థితి. అనుకోకుండా ఏదో శాంతి కలిగితే అది ఎలా వచ్చిందో మళ్ళీ ఎలా తెచ్చుకోవాలో తెలియదు. అప్పుడు నిరాశ కలుగుతుంది.
కరెక్ట్.
కాని ఈ ధ్యానమార్గం అలా కాదు. స్టెప్ బై స్టెప్ కారణకార్య సంబంధంతో అభివృద్ధి చేసుకునే ప్రక్రియ.
చివరగా మూలంలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు కదా, ఈ మొదటి ధ్యాన స్థితిలో మనసు చాలా శక్తివంతంగా, సులభంగా మార్చగలదిగా, కమ్మనీయం, వంగేదిగా లేదా మెత్తబడినదిగా, ముదు తయారవుతుందని. దాని అర్థమేంటి?
అవును, అది చాలా ముఖ్యమైన విషయం. అంటే అంత గాఢమైన ఏకాగ్రత, ప్రశాంతత, ఆనందంతో ఉన్న మనసు మామూలు చంచలమైన మనసు కంటే చాలా పవర్ఫుల్, ఫ్లెక్సిబుల్ అవుతుంది. అది మరింత ఉన్నతమైన జ్ఞానాన్ని, అంతర్దృష్టులను, ఇన్సైట్స్ను గ్రహించడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట.
ఓ.
అవును, అలాంటి సిద్ధంగా ఉన్న పదునెక్కిన మనసుతో ఇంకా లోతైన సత్యాలను తెలుసుకోవడానికి, ఉన్నతమైన జ్ఞానాన్ని అభిజ్ఞా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. మొదటి ధ్యానం సాధించాక ఆ మనసుతో ఇంకా ఏం చేయొచ్చు? ఇది ఆలోచించాల్సిన విషయం.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈనాటి ఈ లోతైన చర్చకు ధన్యవాదాలు.
మీక్కూడా.
ఈ అన్వేషణను ఇక్కడితో ముగిద్దాం. మళ్ళీ మరో అంశంతో కలుద్దాం.